మాజీ రాజ్యసభ సభ్యులు స్వర్గీయ వొడితల రాజేశ్వర్రావు గారి పదమూడో వర్ధంతి వేడుకలు హుజురాబాద్ పట్టణ కేంద్రంలో ఘనంగా జరిగాయి. హుజురాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ బాబు గారి ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు ముఖ్య అతిథిగా Karimnagar parliament Congress party incharge Velichala Rajender Rao పాల్గొన్నారు. వొడితల రాజేశ్వర్రావు గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వెలిచాల రాజేందర్ రావు మాట్లాడుతూ, వొడితల రాజేశ్వర్రావు గారు ప్రజనాయకుడు, జనహృదయ నేత, రాజనీతిజ్ఞులు, రాజకీయ దురంధరులు, బహుముఖ ప్రజ్ఞాశాలి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని కొనియాడారు. నిత్య అన్నదాత, పేదల పెన్నిధి అని వెలిచాల రాజేందర్ రావు గుర్తు చేశారు. ఆయన ఆశయాలను కొనసాగించాలని కోరారు.